ఆకుకూరల కోసమని కొన్ని టబ్బులు తీసుకున్నాను, స్క్వేర్ టైప్ అవి. అందులో ఆకుకూరల విత్తనాలు కూడా వేశాను. అలాగే చిన్న చిన్న మందార కొమ్మలు నాటాను, అవి కూడా కొంచెం కొంచెం చిన్న మొక్కల్లో అయ్యాయి. అలాంటివన్నీ వీడియోలో చూద్దాం. నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. ఇగోండి, ఇది ఇలాగా మధ్యలో నడిచే త్రోవ ఉంచి రెండు వైపులా కూడా మొక్కల్ని నేను ఈ టబ్బులు కానీ మొక్కలు కానీ సెట్ చేశాను. ఇది మామిడల్లం కుండీలో ఉంది, ఎప్పటి నుంచో ఉంది. తీస్తుంటే మళ్ళీ చిన్న కొమ్ములు ఏవో ఉంటే మొలకలు వచ్చేస్తుంది. పుదీనా ఈసారి అయిపోతే మొత్తం ఈ కుండీ అంతా ఖాళీ చేసేస్తాను. నేలలో ఉంది, చాలా మామిడల్లం మొక్కలు ఉన్నాయి. ఇక్కడ కొమ్మతో నాటిన మందారే, రెక్క మందార, చందనం కలర్ ఉంటుంది కదా, అది రెక్క మందార. చాలా పొడవుగా అయిపోయింది. మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత సగం వరకు కట్ చేసేస్తే కొంచెం గుబురుగా వస్తుంది. ఇదిగోండి, ఇందులో మెంతికూర వేశాను. మెంతికూర కొంచెం మనం ఎక్కువగా విత్తనాలే వెయ్యాలి, అప్పుడే పడిపోకుండా ఉంటాయి. ఇందులో చుక్కకూర వేశాను. మరి మొలకలు ఎక్కడో ఒకటి రెండు కనిపిస్తున్నాయి కానీ సరిగ్గా రాలేదు, వర్షాలు బాగా పడుతున్నాయి ఒకటి. ఇదిగోండి, ఇక్కడ పాలకూర వేశాను. ఇవి ఒక కుండీలో మనకు 10 వచ్చినా సరిపోతాయి, బాగా పెరుగుతాయి కదా. ఇక్కడ గులాబీ ఉంది, ఇది సమ్మర్లో తీసుకున్నాను. ఇంక మరి చిన్న కొంచెం బ్రతుకుంది, మరి అవుతుందో లేదో చూడాలి. ఇందులో కూడా పాలకూర వేశాను. ఇది పెద్ద రాంబాణం మొక్క ఉంది. ఇవి మాకు ఏంటంటే మెయిన్ గేటుకి రెండు వైపులా ఉంటాయి. ప్రూనింగ్ చేసేసాను. ఇది పచ్చిమిరప, మిరపకాయల మొక్కలు చాలా ఉన్నాయి, మీకు వీడియోలో చూస్తూనే ఉంటారు ప్రతి వీడియోలో కూడా. ఇగోండి మందార, ఈ రాంబాణం మొక్క క్రిందంతా చుట్టూరా మందార వేద్దామని ఇలా కొమ్మలు వేశాను. ఇది పసుపు మందార, ఇంకా కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇదొకటి, ఇది ముద్ద ఎరుపు. ఇగోండి ఇలాగా అరేంజ్ చేసుకున్నాను. అటువైపు అన్నీ చూసాం కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది కూడా క్రాటన్స్లా ఉంటాయి ఆకులు. మందార కొమ్మే నాటాను. ముందు వీడియోలో చూస్తే చాలా పెద్ద మొక్క ఉంటుంది ఇది. ఇందులో తోటకూర విత్తనాలు వేశాను. కొంచెం వర్షాలు పడటం వల్ల నీరు ఎక్కువ చేరుతుంది. ఇది తెలుపు రెక్క మందార, ఇది కూడా కొమ్మతో నాటిందే. ఒక మొక్క ఉంది కొన్నది, దాని కొమ్మ తీసి వేశాను, అయ్యింది. అండ్ ఇది దేవకాంచన అంటాం కదా, మొక్క అంతా ప్రూనింగ్ చేసేసాను. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తుంది. మళ్ళీ పువ్వులైన తర్వాత మళ్ళీ కట్ చేసేస్తాను కొమ్మలంతాను. ఇక్కడ టమాటా వేసాను, పెరిగితే ఈ దేవకాంచన మొక్కకు వేసి కడతాను, అందుకని. ఇగోండి ఇందులో కూడా తోటకూర వేసాను. కొన్ని కొన్ని వచ్చాయి, కొన్ని రాలేదు. ఇదేంటంటే బ్రహ్మకమలం సమ్మర్లో నేను వేరే దగ్గర ఉన్న తీసి ఇక్కడ నాటానండి. అది అందుకే మరి అంత బాగా అవ్వట్లేదు ఎందుకో మరి. ఇదిగోండి ఇవంతా వంకాయ మొక్కలు ఉన్నాయి ఈ లైన్ అంతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.